శంకరాచార్య భగవత్పాదుల వారి యొక్క ఈ దేహము, ఈ స్థితి అనుపమం, ఉపమానం చెప్పడానికి అవకాశం లేనటువంటిది. అటువంటిది కాముని యొక్క మన్మధుడు అనేటువంటి వాని యొక్క విలాసాలను కూడా తృణీకుర్వంతి, గడ్డి పరకలాగా తోసిపారేస్తూ ఉంటాయి. ఎవరు? సుమతులు తోసిపారేస్తూ ఉంటారు. అంటే శంకర భగవత్పాదులు మనం చూసి పక్కన మన్మధుడు వస్తే, మన తెలుగులో ఒక కొంచెం అంత ఇంపుగాని సామెత ఒకటి ఉంది, రాజుగారిని చూసిన కళ్ళతో మొగుడిని చూస్తే మొట్టబుద్ధేసింది అన్నట్టుగా శంకర భగవత్పాదుల బాల్య స్వరూపాన్ని చూసి పక్కన మన్మధుడిని చూస్తే పోయా అనేట్టుగా అంత సుందరమైనటువంటి స్వరూపంతో ఉండేవారు అని చాలా అద్భుతంగా వారి దైవత్వాన్ని మనం అనేక పర్యాయాలు అనుకుంటున్నాం, కర్మ దివ్యత్వాన్ని ప్రతిపాదించారు. తర్వాత చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకం ఎన్ని రోజులు వివరించుకున్నా ఇంకా వివరించుకోవాల్సిన అన్నట్టుగా ఉంటుంది. అజ్ఞానాంతర్గహన పతితానాత్మ విద్యోపదేశై త్రాతుం లోకాన్ దవ భవ భవదవశిఖా తాప పాపచ్యమానాన్ ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిస్సరంతి శంభోర్మూర్తి చరతి గహనే శంకరాచార్యరూపా. ఈ శంకరాచార్యుల వారు బాల్యంలో నాలుగైదేళ్ల వయస్సులో ఉన్నప్పుడు అలా అలా తిరుగుతూ ఉంటే ఒక స్ఫురణ కలుగుతోంది అందరికీ కూడా, ఈయన శంభువు యొక్క మూర్తియే. శంభువు మూర్తికి మరొక జ్ఞానస్వరూప వ్యవహారం ఉంది. ఆ పేరునే దక్షిణామూర్తి అంటారు. దక్షిణామూర్తి అక్కడ వెనకాల బొమ్మ ఉంది, దక్షిణామూర్తి అనేటువంటి స్వరూపం. దక్షిణామూర్తి అని అంటే పేరుని బట్టి మనకేం తెలుస్తుంది? దక్షిణానికి అభిముఖంగా పెట్టినటువంటి ముఖము కలిగినటువంటి వాడు. మీలో చాలామంది కాళహస్తీశ్వర దేవాలయం చూసుంటారు. ప్రవేశించేటప్పటికీ అట కుడివైపున దక్షిణామూర్తి గారి విగ్రహం కనిపిస్తుంది. దక్షిణామూర్తి అని అంటే దక్షిణము వైపు ముఖం పెట్టి కూర్చున్నటువంటి జ్ఞానము అని అర్థం. మూర్తి జ్ఞానము అనేటువంటిది స్వరూపం లేనిది, అబ్స్ట్రాక్ట్ ఫామ్, అంటే రూపము మొదలైనటువంటివి లేదు. ఆ జ్ఞానం అనేటువంటిది మూర్తి ధారణ చేస్తే దాని పేరే దక్షిణామూర్తి.
ఆ దక్షిణామూర్తి తత్వము చాలా గొప్పది. శంకర భగవత్పాదుల వారే దక్షిణామూర్తి అష్టకమని ఒక అద్భుతమైనటువంటి తొమ్మిది శ్లోకాలు మనకు ప్రసాదించారు. ఆ దక్షిణామూర్తి తత్వాన్ని గురించి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు మనకు చాలా ఉన్నాయి. ఒకప్పుడు దక్షిణామూర్తి అయినటువంటి ఆ జ్ఞానమే ఇప్పుడు శంభోహమూర్తి, శంభువు యొక్క స్వరూపంగా తయారై భువ భువనే లోకంలో చరచి తిరుగుతూ ఉన్నది అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. దక్షిణామూర్తిని గురించి మనం సంభావన చేయకపోతే శంకరాచార్యమూర్తి గురించి మనకేమీ అర్థం కాదు. అందుకని దక్షిణామూర్తి గారిని గురించి కాసేపు చెప్పుకోవాలి. దక్షిణామూర్తి గారిని గురించి కాసేపు కాదు, ఎంత చెప్పుకున్నా ఇంకా మిగులు ఉంటుంది. ఏమన్నారంటే, చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా అని ఒక చిన్న వేదాంత రహస్యాల మూట చిన్న శ్లోకం ఉంది. అందులో మొట్టమొదటిగా చిత్రం, ఆశ్చర్యము. మనం లోకసామాన్యంగా కనబడనటువంటి వాటిని గురించి మన మనస్సు చాలా ఉత్సుకతతో, ఆశ్చర్యంతో ఆహా ఆహా అని అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అందరూ కాళ్లతో నడుస్తారు. ఎవడైనా మనం ఆ రోడ్లోకి వెళ్ళినప్పుడు చేతులు కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి నడుస్తున్నాడు అనుకోండి, ఆశ్చర్యం కదండి. కాళ్ళు నడవటానికి, చేతులు ఆదాన ప్రదానాలు చేయటానికి సంబంధించినటువంటి అవయవాలు. అలా కాకుండా వెళుతూ ఉంటే చిత్రం. ఈ మధ్యన మనం అనే అటువంటి చిత్రాలు అనేకం వింటూ ఉంటాం పేపర్లలో. కళ్లకు గంతలు కట్టుకుని మోటార్ సైకిల్ మీద బ్రహ్మాండమైన స్పీడ్తో వెళుతూ ఉంటాడు ఒకడు. ప్రతిదాని వెనకాల ఒక కీలకమైనటువంటి రహస్యాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ చాలా చిత్రం అంటూ ప్రారంభించారు శ్లోకం. చిత్రం ఏమిటి చిత్రం? వటతరువు, వట వృక్షం. వటం అంటే మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టుకి వటం అనే పేరు ఎందుకు వచ్చింది అంటే చెప్పారు, పైకి వెళ్ళి మళ్ళీ బ్రేళ్ళు మొదలైన వాటితో అంతా అల్లుకొని ఆ ఊడలు మళ్ళీ కిందికి దిగి భూమిలోకి ప్రవేశిస్తాయి. ఆ అటువంటి చెట్టు మనకు తెలిసింది ఒకటే, మర్రి చెట్టు. అన్ని చెట్లు పైకి పెరుగుతాయి. చెట్లన్నీ కూడా ఊర్ధ్వముఖ ప్రసరణశీలమైనటువంటివి, పైకి పెరుగుతూ ఉంటాయి. సృష్టిలో మీరు జాగ్రత్తగా చూడండి, మానవుడు చెట్టు మాత్రమే పైకి పెరిగేవాళ్ళు. జంతువుల్ని తిర్యక్కులు అంటారు. తిర్యక్కులు అంటే అడ్డంగా పెరుగుతాయి. నిలువుగా పెరిగేవాళ్ళేమో మానవులు, చెట్లు. అడ్డంగా పెరిగేవి తిర్యక్. తిర్యక్ అంటే అడ్డం. కొంత దూరం ఇట్లా పెరిగిన తర్వాత ఇటు ఇటుగా పెరుగుతాయి, ఇట్లా ఇట్లాగా పెరగవు. వాటిని తిర్యంకులు అంటారు. పశుపక్ష్యాదులు తిర్యక్కులు. ఈ వటతరువు, తరువు చెట్టు, అది దాని దాని స్వరూపమే చిత్రమైనటువంటిది. ఏమిటి ఆ చిత్రం అంటే, పైకి వెళ్ళి ఊడలుగా మళ్ళీ అక్కడి నుంచి కొన్ కొంత భాగం ప్రసరించి భూమిని తవ్వుకుంటూ లోపలికి పెడుతుంది. ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పెడుతుంది. ఇది తత్వజ్ఞాన స్ఫోరకం అన్నమాట. చిత్రం, అందుకని చిత్రం. వటతరువు దాని మూలం. మూలం అంటే మొదటి భాగం, కాండం దగ్గర కూర్చుంటాం చూడండి, నీడలో కూర్చుంటాం, అటువంటి మూలం. ఆ మూలము చిత్రమే. ఎందుకనంటే మూలమనేటువంటిది మనకు దేహంలో ఉండేటువంటి షట్ చక్రాలు ఉన్నాయి చూడండి, మూలాధారము, మణిపూరము మొదలైనటువంటి చక్రాలు ఉన్నాయే, దానికి మూలాధారమైనటువంటిది. ఆ మూలము మనం చూస్తే కాండము.